అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. విశాఖపట్నం నుండి అనేక మంది డాక్టర్లను రప్పించి ఇక్కడ వైద్య శిబిరంలో రోగులకు వైద్యం చేశారు. ఈ వైద్య శిబిరం నర్సీపట్నంలో ఉన్న వాసవి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రోగులు పాల్గొని తమకు కావలసిన వైద్యం చేయించుకున్నారు. ఈ శిబిరంలో రెండు వందల మంది వరకు వైద్యం పొందినట్లు తెలియజేశారు.
నమస్తే అండి, నాది Rotary Club Narsipatnam two zero three zero. మా గవర్నర్ గారు అయినటువంటి డాక్టర్ వెంకటేశ్వరరావు గారు ఈ మె- ఈ మె- ఈ మెగా క్లబ్ నిర్వహించమని మాకు ఆదేశించడం జరిగినది. దాని ప్రకారము ఈరోజు మా ప్రెసిడెంట్ సెక్రటరీ ట్రెజరర్ గారు మరియు మా క్లబ్ మా క్లబ్ ఈ బ్యాంక్ ఈ ఈ- ఈ క్యాంప్ ఈ క్యాంప్ చైర్మన్ అయినటువంటి శ్రీనివాసరావు గారు మరియు నేను ఈరోజు కా- ప్రారంభించడం ఈ క్యాంప్ ప్రారంభించడం జరిగినది. ఆ, జనాలు కూడా బాగానే రావడం జరుగుతుంది. ఇక్కడ మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ మరియు eye hospital, Agarwal Agarwal eye hospital మరియు కేర్ హాస్పిటల్ వారు ఇక్కడికి వచ్చి ఈ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే మా అవంతి అవంతి కాలేజీ వారికి కూడా, ఎన్సిసి వారికి కూడా ఈ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇక్కడికి వచ్చి మా కోఆపరేట్ చేసినటువంటి ఇతర క్లబ్ క్లబ్బులకు మరియు మా యొక్క క్లబ్ మెంబర్స్కి, పత్రికా విలేకరులకి ఈ ఈ సభాముఖంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. నర్సీపట్నం రోటరీ క్లబ్ నుంచి ఉచిత మెగా మెడికల్ క్యాంపు ఈ రోజు అనగా పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు క్యాంపు పెట్టామండి. ఈ క్యాంపు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ వారిచే ఉచితంగా బ్రెస్ట్ క్యాన్సర్, మోమోగ్రామ్, అలాగే సర్వికల్ క్యాన్సర్, అలాగే థ్రోట్ క్యాన్సర్ స్క్రీనింగ్ చేసి డాక్టర్ల సూచనలు సలహాలు ఇస్తారండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుందని రోటరీ క్లబ్ ద్వారా ఇది అరేంజ్ చేశాము. అలాగే కేర్ హాస్పిటల్ నుంచి గుండె పనితనం అంటే కార్డియాలజీ డాక్టర్ గారు, అలాగే E C G, electrocardiograph, blood sugar, B P పరీక్షలు ఉచితంగా చేసి డాక్టర్ చే సూచనలు సలహాలు ఇస్తున్నామండి. అలాగే డాక్టర్ డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ విశాఖపట్నం వారిచే కంటి పరీక్షలు, అంటే కన్ను క్యాజువాలిటీగా ఎలా ఉంది, ఏంటి, క్యాటరాక్ట్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయా, దీంట్లో ఐడెంటిఫై చేసి తగు సూచనలు, సలహాలు డాక్టర్లు ఇస్తారండి. దీనికి రోటరీ క్లబ్ నర్సీపట్నం వారు ప్రెసిడెంట్ గారు కొండలరాయుడు గారు, సెక్రటరీ పెనుకొండ రమేష్ గారు, ట్రెజరర్ గారు శ్రావణ్ గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించి విజయవంతంగా చేశారండి. దీనికి నర్సీపట్నం ప్రజ ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకొని దాన్ని యూ- ఉపయోగపడతారని ప్రతి ఒక్కరిని పేరు పేరు కోరుతున్నాను.
అండి, నా పేరు డాక్టర్ కిషోర్. ఆ, కేర్ హాస్పిటల్ తరపు నుంచి మనం ఇక్కడ మెడికల్ క్యాంప్కి రావడం జరిగింది. ఇక్కడ నర్సీపట్నం వాస్తవ్యులకి ఎడ్యుకేషన్ ఎడ్యుకేట్ చేయడం కోసం, వాళ్ళకి బేసిక్ ప్రాబ్లమ్స్ మీద, blood pressure, blood glucose levels వీటి మీద, నెక్స్ట్ జాయింట్ పెయిన్స్, ఇంకేమన్నా రెగ్యులర్ ప్రాబ్లమ్స్ రెగ్యులర్ ప్రాబ్లమ్స్ గురించి మనం చేయడం. ఇంకా ఫస్ట్ వాళ్ళని ఎడ్యుకేట్ చేసి, వాళ్ళ దగ్గర వాళ్ళకి వాళ్ళకి కూడా తెలియని ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఉంటాయి. వాళ్ళు మనం తెలుసుకొని వాళ్ళని వాళ్ళ ట్రీట్మెంట్ ఇచ్చి, ఇంకా ఏమన్నా పెద్ద ఇక్కడ చేయలేని ట్రీట్మెంట్ మనం హాస్పిటల్కి తీసుకెళ్ళి దగ్గరుండి మొత్తం ట్రీట్మెంట్ అది చేయడం కోసం మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం.